పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం వంకాయలపాడు పంచాయతీలోని కొండవీడు కొండ సమీపులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను ఏవైఎఫ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ ఇతర ప్రజా సంఘాల నాయకులు మంగళవారం సందర్శించడం జరిగింది సోమవారం ఉదయం సుమారు అరవై మంది పిల్లలు గురుకుల పాఠశాల గోడ దూకి పాఠశాల నుండి బయటికి వెళ్లడం జరిగింది దీనిపై ప్రధాన ఉపాధ్యాయులైన టి హనుమంతరావును పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సకాలంలో పోలీసులు స్పందించకుండా ఉంటే విద్యార్థుల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నలు సంధించారు ఈ మేరకు పోలీసు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తామన్నారు ఈ కార్యక్రమం నాయకులు బి శ్రీను నాయక్ చెన్నకేశ్వర్ రాంబాబు తొర్లపాటి వెంకట నగేష్ అలా శివగోపి యాదవ్ సింగ్ లెనిన్ బాబు సకిలినీడి నాగరాజు పుట్ట వెంకట బుల్లోడు ప్రతిపాటి చిన్న తదితరులు పాల్గొన్నారు అందులో నచ్చిన తీసుకోంటానని లేదు కొడు నా తీసేయ స తీసేయండి ఒకసారి గాడు స్కూలు తప్పలట్టగా ఉన్నా మొగటే గా నా దగ్గర ఉంటర్ విద్యార్థిని స్కూలు దాటి పైకి ఫోటో దొరికింది దీనికి మెయిన్ కారణం పిల్లల యొక్క ఇంగ్లీష్ ప్లేని మేము కొంచెం కంట్రోల్ చేస్తున్నాము వాళ్ళు కొన్ని సాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు అంటే బయటికి పోవడం నైట్ కూడా రాత్రి కూడా పన్నెండు గంటలప్పుడు గోడ నుంచి బయటికి పోతున్నారు దీని మీద కొంచెం గట్టిగా ఉన్నందున వాళ్ళు మా మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ఈ విధంగా బయటికి వెళ్ళడం ఇక ముందు కూడా ఏ విధంగా ఈ విధమైనటువంటి పరిస్థితి రాకుండా పిల్లలందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళని ఈరోజు గోయపాలెం పరిధిలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది దానిలో భాగంగా వివిధ ప్రజా సంఘాలు అలాగే ఏఐవైఎఫ్ నాయకులు పాఠశాలల్ని సందర్శించి విద్యార్థులకు ఏ విధంగా భోజనం పెడుతున్నారు అలాగే నిన్న సుమారు ఒక అరవై మంది విద్యార్థులు గోడ దూగి మన కోట కొండవీడి కోటలో వెళ్ళిపోవడం జరిగింది ఈ విషయంపై స్థానిక రెవెన్యూ అధికారులు పోలీస్ ఉన్నతాధికారులు ఇక్కడే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కూడా ఈ విషయంపై సానుకూలంగా స్పందించి వెళ్ళిపోయినటువంటి అరవై మంది విద్యార్థుల్ని స్కూల్కి తరలించడం జరిగింది మేము ప్రజా సంఘాలుగా అలాగే ఏ వైపుగా మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని అలాగే ఈ జిల్లా మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల లోపం కావచ్చు అలాగే ప్రధానంగా ప్రధాన ఉపాధ్యాయుల లోపం అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది దేవాలయం లాంటి విద్యాలయంలో రాజకీయ నాయకులాగా రెండు గ్రూపులు ఉండటం వలన ఈరోజు విద్యార్థులు అరవై మంది విద్యార్థులు వెళ్ళిపోవడం జరిగింది ఈ గ్రూపులు కట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఏ ఎవరైతే గ్రూపులు కడుతున్నారో ఆ ఉపాధ్యాయుల్ని అలాగే ఇక్కడ బాధ్యతయుతంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు బాధ్యతయుతంగా వ్యవహరించకుండా బియ్యంలో పురుగులుండే తీసేసి వండిస్తామని చెప్పేసి చాలా నిర్లక్ష్య వైఖరిగా మాట్లాడుతూ ఉన్నారు ఒక బియ్యంలో పురుగులుండి తీసి వండడం ఏంది మంచి బియ్యాన్ని వండి పెట్టాల్సినటువంటి ఉపాధ్యాయులు అలాగే దాన్ని సహకరిస్తున్న ప్రధాన ఉపాధ్యాయుల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాంటువంటి ఉపాధ్యాయులను కూడా దాని మీద జిల్లా స్పందించి మేము సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము జిల్లా అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం అధికారులు తక్షణమే కనుక ఈ పాఠశాలలో ఉన్నటువంటి అధికారులు పాఠశాలకు సంబంధించినటువంటి ఎవరైతే దీనికి నిర్లక్ష్య వైఖరిగా వ్యవహరిస్తున్నారో వారిని వారిని పరిశీలించి తక్షణమే కనుక సస్పెండ్ చేయకపోతే ప్రజా సంఘాలుగా అలాగే ఏఐవైఎఫ్గా ఇక్కడ ప్రతి ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పులాల గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇతర ప్రజా సంఘ నాయకులకి అలాగే ఉన్నటువంటి ఏఐవై నాయకులకి అలాగే ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం